ఈ బెటాలియన్లో ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంత చలిలో కూడా మీకోసమే ఈ వీడియో చూసేయండి.
Second.
Second दे दो, सेकंड Second दे दो।
Second.
అనే వీడియో.
చేస్తున్నా.
మీరు తీసుకో పద్మ,
Wait, second.
second दे दो, सेकंड दे दो प्लीज, सेकंड दे दो जेंसी, सेकंड दे दो,
बैठो बैठो बैठो, नीचे बैठो।
మీరు కూర్చోండి దాని దగ్గర. అలాగా అలా కూర్చో, భయపడి అది
Second, second, wait.
Second दे दो।
It's okay. Second, second,
Second second. Smell smell नहीं, आपका फ्रेंड
నువ్వు ఆశ
wait,
है। Thank you. Second दे दो।
second. It's okay. Second.
Jency, Jency मेरा फ्रेंड, सेकंड दे दो जेंसी।
It's okay. Second, second.
Second दे दो, सेकंड दे दो।
చెప్తున్నారు ఇవ్వదు అతను మీకు ఇంకా అంటున్నారు కదా, పర్లేదని.
ఈ కుక్కను పెంచడానికైతే ఒక ఎంప్లాయ్ అయితే ఉంటారండి. అతనికి 90-80 వేలు శాలరీ. అయినా సరే కుక్కను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. తన కింద అన్నీ కూడా చేయాలి. అయినా అతను చెప్పింది అయితే తను కరెక్ట్గా చేస్తుందండి. ఒకసారి మీరే చూడండి. నాకు సెకండ్ అవ్వడానికి అరగంట పట్టింది, ఎందుకంటే స్మెల్ అయితే చూసుకుంటుందండి.
మీరు అది చెయ్యి ఇచ్చినప్పుడు మీకు తెలుసు కదా, చెయ్యి ఆపోజిట్ చెయ్యి మీరు ఇవ్వాలి కదా, మీరు కూడా అలాంటి వాళ్ళే.
Next, next,
मेरा मेरा
next.
Thank you.
పట్టుకోండి, ఇటు సైడ్ కూర్చో, దాని పక్కన
उधर से आ जाओ, उधर से आ जाओ।
కూర్చో,
Hand hand ఏమన్నా
हाँ हाँ,
కూర్చో, చెయ్యి వేసుకొని కూర్చోండి.
कुछ नहीं करे, कुछ नहीं करे।
మన కుక్కలు గొప్ప కుక్కలు పెంచుతారు మీరు, ఎందుకంటే
It's okay.
ఇచ్చుడు Padma,
A it's okay,
it's okay, hi.
ఏమందలే.
it's okay. A wait.
Photo.
తీస్తున్నా తీస్తున్నా.
నమస్తే, నమస్తే.
నమస్తే చెప్పు.
వెయిట్. నమస్తే. వెయిట్.
మీరు కూడా
నమస్తే.
Stand, stand.
మీరు Salute చేస్తుంది, మీరు ఆగండి.
Salute.
మీరు కూడా సెల్యూట్.
వెయిట్.
డ్రాప్ అటు వీడియో సెల్యూట్.
సెల్యూట్ అంటే అలా
ఎర్లీ మార్నింగు ఎక్సర్సైజ్ లాగా ఈ డాగ్కి చేయిస్తారంట. అది కూడా వీడియో ఉంది. ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి. 3 కుక్కలు అయితే ఉన్నాయి. ఇదొకటి, ఇంకొకటి, ఇంకోటి చాలా పెద్దది, అది కూడా ఉంది. అది మరీ యాక్టివ్నెస్ అంట, అస్సలు దగ్గరికి కూడా రానివ్వదు బయట వాళ్ళని. మనల్లంటే ఇంకా రానివ్వదు, ఎంప్లాయీస్నే ఇంకా అరుస్తుంది. అటువంటిది మనం బయట వాళ్ళం కదా, అస్సలు దగ్గరికి రానివ్వదంట. ఆ డాగ్ని ఇప్పుడు చూడడానికైతే మనకు కుదరదు. ఇంకొకటి రెండోది అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ వాటర్ కానీ నిలవ ఉంటే ఎలా అయిపోతున్నాయో చూడండి.
వినాయకుడిలా ఉంది అసలు ఆ రూపం.
ఇదిగోండి ఇదిగోండి, బ్యాక్ చిన్న గడ్డి ఉందన్నమాట. దానికి మార్నింగ్ చూడండి వాటర్ అంతా ఎలా గడ్డి కట్టేసింది.
చిన్న గడ్డి పూసకి
చిన్న గడ్డి పోసుకి.
అజ్జుడు అజ్జుడు.
వా
ఏమన్నా చేతులు పోతాయి.
ఇది పడినా పడినా
సరే ఇంకెందుకు, సరే పద.
పడేసే
ఇదంతా ఒకటి చేసుకుంటే సరిపోద్ది మీకు.
ఇదంతా.
వెజిటేబుల్స్ పండించే ప్లేస్ ఒకసారి మన లోపలికి అయితే వెళ్దాం
ఏ అరవిందే
హాయ్ సార్,
వచ్చేయండి. లోపలికి వెళ్ళొచ్చా సత్య?
రూప వాళ్ళు వచ్చినప్పుడంటే ఇక్కడ వెజిటేబుల్స్ పండించేవారంట. ఈ చలికి ఇప్పుడైతే పండట్లేదు, ఉన్నవి కూడా బాగా వాడిపోయినట్లు అయితే అయిపోయేవి. ఈ బెటాలియన్ నుంచి బయటకు ఒక్కసారి అయితే చూద్దాము. ఇది నార్మల్గా ఒక స్టాండ్ రూపంలోనే ఉంది. మనం పైకి జాగ్రత్తగా అయితే ఎక్కాలి. ప్లేస్ వచ్చి ఖాళీగా ఉంది కదా, సీట్ ఉండేదంట అప్పుడు. ఇప్పుడేంటే ఆ షీట్ అయితే తీసేశారు. జాగ్రత్తగా ఈ తడికి ఏంటంటే షూస్ కూడా జారుతాయండి, మొత్తం తడిగా ఉంది. ఇప్పుడు మనం ఆ బయట ప్రదేశం అయితే చూద్దాం. చెట్లు అయ్యి మొత్తం వాడిపోయినట్లున్నాయి కానీ అక్కడ చాలా లొకేషన్ అయితే సూపర్గా ఉందండి. మరి వీడియోలో మీకు నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు చూసేయండి.
ఏ వద్దు,
థ్రిల్లింగ్ థ్రిల్లింగ్. హాయ్, పైన ఉన్నాం మనం. ఈ లొకేషన్ చూడండి ఒకసారి ఎలా ఉంది.
పైన
బాగుంది.
చేతులు బయట పెడితే మంటలు వచ్చేస్తున్నాయి ఈ ఐస్కి.
చూసుకొని దిగు, కెమెరా చూడు, కిందకి చూడు.
కిందకే
చూపించాను చూపించాను.
వెళ్ళడానికి ప్లేస్ లేదా?
క్లోజ్ చేస్తారు పద్మ.
లేదు లేదు, క్లోజ్ చేసారు, క్లోజ్ చేసి బ్రహ్మాండం కనబడుతుందా?
మన వీడియోలోని ఇలా గార్డెన్ వీడియో అంటే ఇష్టం అందరికీ కూడా.
అవునవును, గార్డెన్ వీడియోలు బాగా వెళ్తాయి.
ఇది చూపించబ్బా,
ఇదంతా డాగ్ ట్రైనింగ్ ఏరియా. చూడండి ఎలా ఉందో.
ఇదంతా డాగ్ training area,
ఒక్క క్షణంలోనే ఎగిరి గెంతేస్తుంది.
ఎట్రా పద్మ?
ఫ్రెండ్స్,
ఆ వీడియో కూడా ఉంది.
ఇప్పుడు మనం డాగీని చూసాం కదా, ఆ డాగీకి ఎక్సర్సైజ్ అన్నీ చేస్తారు. తన area ఇది
Training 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 area.
training area అనమాట.
Training.
Morning evening ఇక్కడ డాగీస్ ట్రైనింగ్ అవుతాయి అనమాట. అంటే గేమ్స్ అన్నీ ఇక్కడే. గ్రౌండ్ కూడా ఉంటుంది అక్కడ కూడా, కానీ ఇది డాగీ హౌసెస్ పక్కన అనమాట.
ఇగో చూడండి సత్య, ఆ లోపలికి ఎగురుతుందా?
డైలీ ఈవినింగ్ రన్నింగ్ చేస్తాయి ఇక్కడ.
లోపలికి చూడండి ఎగురుతుందంట ఇక్కడ నుంచి దింపుతుంది.
ఇక్కడ నుండి జంప్ చేస్తాయి ఇవి.
అందులో జంప్ చేస్తాయి కదా.
ఇదంతా పైకి ఎక్కి కింద దిగుతాయి అలాగా ఇవి.
అది చేసేటప్పుడు మీకు వీడియో చేస్తే బాగుంటుంది. అగంట వస్తుంది వస్తుంది.
కదా.
ఆ డాగీకి ఒక పర్సన్ పెట్టారు, అది కూడా డ్యూటీ.
చాలా డేంజర్ సార్,
అతను ఇద్దరా?
ఒకరు కాదు ఇద్దరు, ఒకదానికి ఇద్దరు ఉంటారు.
ఒకదానికి ఇద్దరంట. తను క్లీన్ అప్ ఇప్పుడు క్లీన్ అప్ చేస్తా.
అది దాని అంత కూరలు ఉండదు.
డేంజర్.
హార్డా?
ఇంకోటి ఉంటుంది అక్కడ జర్మన్
ఏ దగ్గరికి వెళ్ళక నువ్వు ఇంకా.
దగ్గరికి కాదు, ఇటువైపు వస్తున్నాను.
కుక్కకున్న తలంతా రాలిపోతుంది కదా, అందుకని బయటికి తీసుకొచ్చంట. ఒక దువ్వెనతో నీట్గా దాన్ని వాష్ చేసి ఇంకా స్నానం కూడా చేయించి దానికి ఎన్ని సేవలో బాబోయ్.
పోద్ది, నీట్గా ఉంటుంది అన్నమాట.
నేను వీడియో చేసిన చూసావా, ఫుల్ హెయిర్ ఉంది దానికి.
అమ్మో వచ్చేస్తుంది
చూస్తుంది పద్మ. వామ్మో.
ఒక్కసారి ఎగిరి వద్దది కదా.
మళ్ళీ అక్కడ.
ఎలా చూస్తాను? ఇది చూడు ఎలా చేస్తాను తింటా.
రే ఏ మామ.
మామ కాశ్మీర్ యాపిల్ మామ, నేను మామ, నేను కాశ్మీర్ యాపిల్ మామ, అంతే మామ.
దీనికి రా, ఇక్కడే రా.
ఏంటమ్మా ఆలోచిస్తాను.
దూగుతాను చూడు పద్మ, పద్మ దూగుతాను చూడు.
సో
దిగుతున్నారు.
నేను ఒకసారి అడుగుతాను, దీని మీద నుంచి గింతిస్తే చలికి గెంతిస్తారా లేదా కాలు అయిపోతే వీడియో తీసుకో. మరి జుట్టు అంతా వచ్చింది.
బాగుంది ఫోన్ అంటే అక్కడ మామ పెడితే చూద్దామా.
అరే కుక్కదా?
మనం దీన్ని చూస్తే కుక్క అని పిలుస్తాం కదా, అక్కడైతే కుక్క అని పిలకూడదంట. దీనికి కూడా ఒక పేరు ఉంటుంది, డాగీ అంట దాని పేరు. డాగీ అనే పిలాలి, కుక్క అని పిలిస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుందంట. అంత రెస్పెక్ట్ అంట ఈ కుక్కకి. ఒక ఎంప్లాయీ తన కింద చేస్తున్నారంటే ఎంత రెస్పెక్టో చూడండి.
పా చూస్తాను, చేస్తున్నా.
ఈజీ ఈజీ అంటే చిన్నగా చేయు అని, పెద్దగా వద్దు ఫాస్ట్గా అని. ఎవరైనా మనకు చెప్పారంటే అక్కడే ఆగం మనం. అటువంటి చూడండి, వెంటనే ఆగు అనగానే ఎంత వేగంగా ఆగుతుందో. ఇప్పుడు ఫుడ్ తినడానికైతే వచ్చింది. షిట్ స్టాండ్ అంటే ఎంత వేగంగో బాబోయ్, ఎంత మంచి ట్రైనింగ్గా చూడండి. ఏం చేయమంటే అదే చేస్తుంది. అడ్ డౌన్ అంటే అడ్ డౌన్ ఉంటుంది, కీప్ అంటే అరుస్తుంది, గట్టిగా అరుస్తుంది. ఒకసారి చూసాయండి మీరు కూడా.
అతను కూడా కవర్ అవుతుందా?
అవుతుంది. అమ్మో అమ్మో.
దీని యాక్టివ్నెస్ నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మనం నాకు ఇష్టమైన ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తే వచ్చేయండి.
పద్మ.
నాకు ఇష్టమైన ఒక ఐటెం అయితే పట్టుకుంటాను చూడండి. గన్ను పట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎన్సీసీ చేసినప్పుడు కూడా ఇలాగే చేసేదాన్ని. బాగుంది కదా.
ఇవి రెంట్ తీసానులే.
ఈ కప్పులు ఉన్నాయి కదా, నాకు వరుసగా ఒకేలాంటి కప్పులు ఉన్నాయి చూడు, అవన్నీ ఓపెన్ అవుతాయి.
నా 5 ఉన్నాయి. గ్రౌండ్.
అందులో వీళ్ళు ప్రాక్టీస్ చేస్తారు.
కాశ్మీర్లో అప్పుడు దాడి అయితే జరిగింది కదా, చాలా జవాన్లు అయితే చనిపోయారు కదా. అయితే ఆ వెహికల్ కూడా ఒక గోడంలో అయితే పెట్టారండి. ప్రతి పార్ట్ కూడా. ఇక్కడ అమ్మవారు టెంపుల్ కూడా ఉన్నారు. ఆ టెంపుల్ దగ్గరంట మొత్తం ఆ జవాన్లు మొత్తం బాడీలని వేశారంట.
పవన్ ట్యాక్సా? పవన్ ట్యాక్స్ చాలా.
ఆ ప్లేస్ నుంచి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసామండి, అదే క్వార్టర్స్కి. అబ్బా చలి అయితే విపరీతంగా ఉంది, కాలు చేతులు మంట. చూడండి ఆ మంటకి మనం ఎక్కడ కూర్చున్నామో, బుకారి అంటారు దీన్ని. ఇక్కడ చలికి ఇది ఎంతగా కాపాడుతుందంటే ఇంకా చెప్పలేమండి. ఇప్పుడు లోపలికి వచ్చిన తర్వాత చపాతీ అయితే చేస్తున్నాను, అంటే రోటీ అండి. ఇక్కడ ఎక్కువ ఫేమస్ రోటీలే తింటారు, చాలా చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.